ముందుగా జై తెలంగాణ. మరి తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది కేసీఆర్ గారి మీద చాలా అబద్ధాలు మాట్లాడిండ్రు. మరి తెలిసినోడు తెలియనోడు మరి ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, మరి కేసీఆర్ గారు తెలంగాణని అప్పుల కుప్పగా మార్చిండు, తెలంగాణని దివాలా తీపిచ్చిండు, అప్పుల రాష్ట్రంగా మార్చిండు అని అన్న కొడుకులకు చెప్తున్నా. అరే ఏడ వండిండ్రురా మీరు, రాండిరా బయటకు. ఈరోజు పార్లమెంటు సాక్షిగా చెంప చెల్లుమనేలా వినిపించింది కదరా భయ్ మీకు ఒక మెసేజ్. మరి బయటికి రాండిరా భయ్, ఏడ వండిండ్రో. తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాల పాటు పరిపాలిస్తే కేసీఆర్ గారు చేసిన అటువంటి అప్పు ఎంత? 2,80,000 కోట్లు మాత్రమే రా. నీతి లేని కుక్కలారా, మీరు 21 నెలలు అవుతుంది మీరు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనకు ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చి, మరి మీరు చేసిన అప్పు 2,20,000 కోట్లు. ఇప్పటికైనా సోయి తెచ్చుకొని నీతి నిజాయితీగా రాజకీయాలు చెయ్యండి. 10 సంవత్సరాల పాటు కేసీఆర్ తెలంగాణను పరిపాలిస్తే ఆయన చేసినటువంటి అప్పు 2,80,000 కోట్లు మాత్రమే. మరి 20 నెలల్లో మీ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన అప్పు ఎంత అంటే 2,20,000 కోట్లు. మరి ఆయనకు నీకు ఎంత తేడుందో ఒక్కసారి ఈ తెలంగాణ ప్రజలు గమనించాలి.
మన్నించు బాబు గారు, నిందించ.